రోడ్డు ప్రమాదంలో పదకొండు మంది Ayyappa భక్తులు మృతి చెందారు. మృతి చెందిన భక్తులంతా మెదక్ జిల్లాకు చెందిన ఐదు గ్రామాల వారు. దీంతో వారి స్వస్థలాల్లో విషాద ఛాయలు అలముకున్నాయి. మృతుల కుటుంబాల రోదనలు మింటున్నాయి. ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ రాధాకృష్ణ అందిస్తారు. రాధాకృష్ణ,
యా మొత్తానికి కాజీపేటలో చాలా విషాద ఛాయలు నెలకొన్నాయని చెప్పొచ్చు. మొత్తం ఈ ఊర్లో ముగ్గురు ఈ రోడ్డు ఘోర రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. ప్రస్తుతం మనం కుమార్ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. కాజీపేట కుమార్లో ఇంట్లో ఉన్నాము. ఇతను ఈ ఇంట్లో రెండో అబ్బాయి. ఇతను కూడా రోడ్డు ప్రమాదంలో చనిపోవడం జరిగింది. వాళ్ళ అన్న ప్రస్తుతం వాళ్ళ అన్న ఉన్నాడు మనతో పాటు. వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఎవరిని కూడా కదిలించలేని పరిస్థితి, చాలా విషాదం ఉంది. ఒక్క కాజీపేటనే కాదు, మొత్తం నర్సాపూర్ మండలంలోనే మనం చెప్పుకోవచ్చు. ఆ మీతోటి ఏం మాట్లాడాడు మీ తమ్ముడు, ఏం చెప్పాడు?
ఏం చెప్పాడు? ఫోన్ చేసి వస్తామని చెప్పాడు. వద్దురా వద్దురా అని చెప్పు, నేనేస్తా చేస్తా ఆడు చచ్చిపోయాడు.
ఏం చేస్తుండేవాడు అండి కుమార్, ఏం పని చేస్తుండేవాడు?
ఒరాకిల్ కంపెనీలో ఎలక్ట్రీషియన్ మెన్నస్లో చేస్తుండు. పని చేసుకోరా అంటే ఇక్కడికి వచ్చి మాలా మాలా అని మన పానం మీద తీసుకుండు.
ఎప్పుడు బయలుదేరారండి ఇక్కడ నుండి? ఎప్పుడు బయలుదేరారు?
రెండు తారీఖు రోజు బయలుదేరి పది తారీఖు లోపు వస్తున్నారు. అటే పోయిండు తమ్ముడు.
వాళ్ళ బాబాయ్ ఉన్నాడు, ఆయనతో ఆయన కూడా మాట్లాడదాం. మీరు మాట్లాడినప్పుడు ఏమన్నాడు కుమార్, ఏం చెప్పాడు ఏంటి?
ఏం లేదు బాబాయ్, పోయేస్తామంటే పోయారు నాయన అని చెప్పేసినాము. మళ్ళీ తెల్లారి మాట్లాడుతా అంటే ఎల్లుండి వస్తాం బాబాయ్ అని కూడా చెప్పిండు. అంత మంచిదని అంటే అంత మంచిదంట అని చెప్పేసిండు. సంక్రాంతి లోపల వస్తాం బాబాయ్ అంటే అని చెప్పిండు. అంతే తప్ప కానీ మేము ఎక్కడోళ్ళం అక్కడ బయటకల పనులకు బయటకల ఫోన్ చేసిర్రు. ఇట్లా శబరిమల కాయిపేట నుంచి బస్సులో పోయారు కదా, యాక్సిడెంట్ అయిందని చెప్పంగానే ఇక మాదే అంటే అని చెప్పేసి అనుకున్న పనులు కుమార్ అని చెప్పేసి పనులు కుమారు కుమార్ అని చెప్పేసి బయట పడ్డది అంతే. వద్దు నాయన మళ్ళీసారి కేసుకుందు, అన్న పెండు ఉంది ఇంకొక ఇల్లు కడతాము, అన్న పెండు అయినాక నీకు కూడా జాబ్ వస్తుంది, ఇది ఖాళీ స్థలం ఉన్నది, నీకు ఒక ఇల్లు కట్టిస్తారా, ఆ తర్వాత మీరిద్దరు మంచిగా ఉంటారా, ఉన్నారు నలుగురు ఉన్నారు, అన్నదమ్ములు ఎక్కువ ఉన్నాము, రాగు నాయన అంటే చిన్నమ్మ చిన్నాయన నన్ను ఒప్పి నేను వేసుకుంటా నేను వేసుకుంటా అన్నకు మంచి పిల్ల దొరుకుతుంది, మంచిది మాలని అంటే సరే నాయన అంటని చెప్పి మంచి చిన్న కుమారును మంచిగా సరే అంటని చెప్పేసి అన్నను వదినను కొడుకును అందరిని ఒప్పించి సరే నాయన అంటని చెప్పేసి మంచిగా వేసుకోమనము. మంచిగా చేసినాము, మంచిగా వేసుకున్నాడు. గురుస్వామితో మంచిగా అందరిని పూజలు గీజలు అయినాయి, పూజ చేయించుకుని ఇట్లా అన్నదానం చేసిండు. లాస్ట్ పోయేటినాడు మా రెండిండు మా రెండు ఫ్యామిలీలు, నా ఇద్దరు కొడుకులు, నా అన్న కొడుకులు అందరూ కలిసి ఇంట్లో మాకు భోజనం పెట్టిండు. భోజనం పెట్టినా సరే ఆడికి విడిముడి కట్టుకున్నాడు. ఆడికాడికి పోయినాము, గత వాళ్ళకి చెప్పేసినాము, పోయిన మాట అంతే, ఇంతవరకు లేడు. ఇప్పుడు మొత్తం ఫోటోనే చూస్తున్నాం అంతేగాని మా కొడుకు పోయిండు. ఇరవై రెండు ఏళ్ళు ఉంటాడు, మరి మంచి జాబ్ చేసుకుంటాడు. మళ్ళా నడిపేది మాకు తెలుగు కూడా మా కొడుకు పోయిండు. మేము ఇంతే ఇక.
కుటుంబాన్ని పోషిస్తుండేవాడు కుమారు ఒరాకిల్లో ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తున్నాడు. కుటుంబానికి అంతా మంచిగా జరుగుతుందని భావించి మాల వేశాడు. కానీ ఈ విధంగా జరుగుతుందని తాము ఊహించలేకపోయాము అనేది కూడా చెప్తున్నారు. మీరు చెప్పండి, ఇలా ఏంటి? వాళ్ళ తండ్రి మనం ఎదురుగా ఉన్నాడు, వాళ్ళ తండ్రితోటి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. తండ్రి కుమార్ తండ్రి ఉన్నాడు. మీరు
మాకు ఇంట్లోనే చెప్పిండు, నువ్వు ఎక్కడ పోకున్నా ఆయన సామానుడు ఎందుకు సామానా, నేను ఇంట్లోకి వెళ్ళిపోయేటప్పుడు అమ్మ నీ కాలు మొక్కిపోతాడు, అమ్మ కాలు నీ కాలు మొక్కిపోతాడు, గుమ్మడికాయ తెమ్మన్నాడు, గుమ్మడికాయ తెచ్చి పెట్టినా, కొబ్బరికాయ తెచ్చి పెట్టమన్నాడు, అన్ని పెట్టమన్నాడు. ఆడ పూజ చేసుకుంటూ ఆడికి రమ్మన్నాడు. ఆడికి పోయినా ఆడ కూర్చున్నా పెట్టుకుండు, మళ్ళీ ఆడికి తిరిగి తోలుకొచ్చిండు. అమ్మ నాయన ఇంట్లోకి రారా, ఇంట్లోకి పోయినా మా భార్య నేను కాలు మొక్కిండు, ఆ వసలో నీతలు పెట్టించాడు. నాయన స్వామి నేను గుమ్మడికాయ కొబ్బరికాయ కొట్టిపోతాను, నాటకాన్సొద్దు, వెనక మరి చూడకుండా నేను గుడికి ఆడికి పోతా, వెనక మీరు తర్వాత రారు అన్నాడు సార్. ఇది అంతే ఆయన స్వామి ఎట్లా చెప్తే గట్టి చేసినాం సార్.
రామేశ్వరం పోయి వచ్చినాక మళ్ళీ ఏమైనా ఫోన్ చేశాడా మీకు?
సార్ నేను రెండు సార్లు ఫోన్ చేసిన కలవలేదు. మళ్ళీ ఆ స్వాముల తాని పోయిన వాళ్ళు, ఎందుకంటే పదేళ్ళకు లేచిరా వాళ్ళ తల్లిదండ్రి స్వామి కలుస్తలేదంటే కలవ స్వామి మూడు రోజుల దాకా అన్నారు. మళ్ళీ నాలుగున్నర కలిసింది, లేపలేడు మా స్వామి, వేరే స్వామి లేబట్టాడు. స్వామి కుమార స్వామి లేస్తలేడు, లేపుతలేడు అంటే స్వామి ఇరుమూడు ఇప్పుతున్నాడు, ఇప్పుడు చెయ్యకు అందరం మంచిగా ఉన్నామని పెట్టేసిండు. మళ్ళీ నేను గట్టు పోయిన హోటల్ దిక్కు ఫోన్ చేసిండు, నా జోబులో నా ఫోన్కి చేసిండు నా కొడుకు స్వామి స్వామి మంచిగున్నామంటే మంచిగున్నా ఆయన స్వామి అన్నాడు.
ఎప్పుడు వస్తాడు స్వామి అంటే ఇరుముడి దించిన పూజ దర్శనం అయింది. సోమవారం వస్తాడు. అమ్మ స్వామి లేదా అన్నాడు. అమ్మ స్వామి చిన్నమ్మ తింటుందన్న పిలిపి అన్నాడు. ఆడికెళ్ళి వెళ్ళి తీసుకొచ్చి ఈడికి వచ్చింది మా భార్య. ఫోన్ ఇచ్చినా మాట్లాడింది. కొడుకు స్వామి ఏం చెప్పిండంటే మంచి కూర అంట సోమవారం వస్తాడు అని పెట్టేసింది. ఇంకా అంతే స్వామి, ఇక చేయలేరు సారు, ఇక చేయలేరు సార్.
చివరిసారిగా శబరిమలలో Ayyappa స్వామి దర్శనం అయిపోయినాక మాట్లాడించాను, ఆ తర్వాత మాట్లాడలేదు అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. మరొక వైపు మృతదేహాలను తీసుకొచ్చేందుకు ఇప్పటికే తమిళనాడుకు ఎంఆర్ఓతో పాటు స్థానిక ఇన్స్పెక్టర్ కూడా చేరుకున్నారు. వాళ్ళకి పోస్ట్మార్టం పూర్తయిన తర్వాత తెలంగాణలోని నర్సాపురానికి తీసుకొచ్చేందుకు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు.
Thank you.